ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాదేవి నమః. Vidhata Tv ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరంలో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అందరూ ఆనందంగా ఉండాలని, ఐశ్వర్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మరి కొత్త సంవత్సరంలోకి మన తెలుగువారు అందరం కూడా అడుగుపెట్టేస్తున్నాం. కొత్త సంవత్సరంలో అనేకమైనటువంటి ప్లానింగ్స్ ఉంటాయి. అందరూ కూడా మీ ప్లానింగ్స్ అన్నీ బాగుండాలి, ప్లానింగ్స్ అన్నీ సక్సెస్ అవ్వాలని మరొక మారు భైరవుణ్ణి ప్రార్థిస్తూ మన పీఠంలో జరిగేటువంటి కార్యక్రమం పాల్గొన అమావాస్య 29వ తేదీని అందరూ కూడా అమావాస్య చేసుకోవటం జరుగుతుంది. అయితే ఇక్కడ మన పీఠంలో ఈ రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమాన్ని రాత్రి వేళ అంటే ప్రదోష వేళలో లేదా రాత్రి వేళలో మనం జరుపుకుంటూ ఉంటాం. 28వ తారీఖునే రాత్రి ప్రారంభం కావటం వలన ఈ యొక్క అమావాస్యని మనం 28వ తారీఖు నైటే జరుపుకోవటం జరుగుతుంది. ఆ రోజే హోమం ఉంటుంది. ఎందుకంటే 29వ తారీఖు సాయంత్రానికి అమావాస్య వెళ్ళిపోతుంది. అందుకే ముందుగానే చాలామంది ఏమిటంటే 29న కదా అని భావిస్తూ ఉంటారు. ఇక్కడ మాత్రం మనకి ఈ హోమ ప్రక్రియ జరిగేది 28 రాత్రి. పాల్గొన అమావాస్య ముఖ్యంగా పితృదేవతలకి మనం వారి ఆత్మశాంతికి అనేక కార్యక్రమాలు చేయొచ్చు, అన్నదాన కార్యక్రమం చేయొచ్చు. అలాగే ఈ హవనం ద్వారా కూడా వారికి మనశ్శాంతిని చేకూర్చే విధంగా చేయొచ్చు. మరొక మాట ఏమిటంటే షష్టగ్రహ కూటమి రాబోతుంది. మీనరాశిలో ఒకేసారి 6 గ్రహాల కలయిక. దీనివలన కొంత ఇబ్బందులు అయితే ఎదురవుతాయని చెప్పేసి పెద్దవారు చెప్తూ ఉంటారు. వాటి నుంచి కూడా మనం బయటపడాలి అంటే మరి కాలుడు కదా కాలభైరవుడు, వారిని మనం వేడుకుంటే, వారి యొక్క కార్యక్రమంలో మనం పాల్గొంటే తప్పకుండా రక్షింపబడతాం. మనం ఎటువంటి గ్రహాలకి భయపడాల్సినటువంటి అవసరం లేదు. అలాగే మరి మనం హోమం తర్వాత అన్నప్రసాద సేవ ఉంటుంది. ఇవన్నీ మీకు తెలిసినవే. మీరు ఎవరైనా సరే ఈ హోమ కార్యక్రమంలో పరోక్షంగా పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కి వాట్సాప్ మెసేజ్ ఇచ్చినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. ఇక మరొక మాట ఏమిటంటే మీ అందరికీ పెద్ద రిక్వెస్ట్, నేను ఎంతో కాలంగా రాశిఫలాలు చేస్తున్నాను.
మన ఛానల్ ఫాలో అయ్యి చాలామంది ఫలితాలు కూడా పొందిన వారు ఉన్నారు మన రెమెడీస్ ద్వారా కూడా. అయితే నా రిక్వెస్ట్ ఏమిటి అంటే, మనం ఎంతో ఇష్టపడేటువంటి కాలభైరవుడు ఆయన యొక్క మందిర నిర్మాణం చేయాలనేది నా ప్రధానమైనటువంటి సంకల్పం. ఇక్కడ అద్భుతంగా రాజశ్యామలాదేవిని, స్వర్ణాకర్షణ కాలభైరవుణ్ణి, అలాగే మానసాదేవిని, స్ఫటికలింగేశ్వరుణ్ణి, కాళభైరవుణ్ణి, భైరవీమాతని, సంకటహర గణపతిని కూడా మనం ఏర్పాటు చేసుకోబోతున్నాం. ఈ ఆలయంలో మొన్న స్లాబ్ కూడా వేయడం జరిగింది. ఆల్రెడీ జైపూర్లో పాలరాతి విగ్రహాలు కూడా తయారైపోయాయి. April first week or second వీక్లో అక్కడికి నేను వెళ్ళటం కూడా జరుగుతుంది. వెళ్తాను జైపూర్ ఆ విగ్రహాలని తీసుకురావటం కోసం, అది ఎలా ఉన్నాయో ఫైనల్గా చూడటం కోసం. అయితే మీ అందరికీ నేను మరొక్క మారు రిక్వెస్ట్ చేస్తున్నాను, చేతనైన సహాయం చేయండి, తలకు చేయి వేయండి, ఆ భైరవుని అనుగ్రహాన్ని పొందండి. మనం హిందువులం, ఇతర మతస్థుల్లా మనం దశమభాగాలు తీసుకోవట్లేదు. ఇక్కడ ఎవరు కూడా తీసుకోరు కూడా. మన హైందవ మత గొప్పతనం అదే, ఎవరికి తోచినది వారు మంచి పనికి ఉపయోగించటం. మీరు కూడా ఈ నిర్మాణంలో భాగస్వాములు కావాలని ఆ రాజశ్యామలాదేవి, మానసాదేవి, భైరవుని యొక్క అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎవరైనా డొనేట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ ఇవ్వండి, మిమ్మల్ని మేము కాంటాక్ట్ చేయటం జరుగుతూ ఉంది. సరే, రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. makara rasi April 1 నుంచి 15 వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుంది? తృతీయ స్థానంలో షష్ఠగ్రహ కూటమి. మీకు ఒక విధంగా చెప్పాలి అంటే ఒక బెనిఫిట్గానే ఉంటాయి మీ ఫలితాలన్నీ కూడా. బాగుంది, మీరు చేసే ప్రయత్నాలు కూడా ఫలించబోతున్నాయి. కొత్త వాళ్ళ సలహాలు, సూచనలు మేలు చేస్తాయి. గురువులను ఆశ్రయించినట్లయితే మీకు చక్కగా ఫలితాలు వస్తాయి. మీ సమస్యలకు తాత్కాలిక పరిష్కారాలు కూడా లభిస్తాయి. టెంపరరీ రిలీఫ్ కూడా కొంత కనిపిస్తుంది. నేను ఎందుకు గురువులను ఎందుకన్నానంటే, ఒక ఆధ్యాత్మిక మార్గంలో మీరు ఏమనుకుంటారంటే, నేనేదో పూజలు చేస్తున్నాను, లేకపోతే నేను ఈ గుడులు నిర్వహిస్తున్నాను, మరొకటి చేస్తున్నాను, నాకంతా చూస్తాడు అంటారు. కాదు, మీరు ఎంత చేసినా గురుముఖంగా చేసేది వేరు. అందువలన గురువుల ద్వారా మీరు మంత్రాన్ని తీసుకొని దాన్ని సాధన చేసినట్లయితే అది సిద్ధిస్తుంది, ఫలితాలు కూడా అద్భుతంగా జరుగుతాయి. అలాగే శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకునేటువంటి పరిస్థితులు ప్రస్తుతం కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితులు కూడా కాస్త సంతృప్తిని ఇస్తాయి. దూర ప్రయాణాల వలన కూడా లాభం కనిపిస్తూ ఉంది. ఇతరులతో మాట్లాడేటప్పుడు కాస్త సున్నితంగా మాట్లాడాలి, అంతేగాని కాస్త కఠినంగా ఉన్నట్లయితే ఎదుటివారి మనస్సు బాధపడి అదే మీకు ఇబ్బందికరంగా ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అందువలన కాస్త సెన్సిటివ్గా మాట్లాడండి. మనసును నొప్పించుకుంటా, అంటే తానవ్వక నొప్పించక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. అలా మీరు మాట్లాడుకుంటూ వెళ్తే అద్భుతంగా ఉంటుంది. అలాగే మీ లైఫ్ పార్ట్నర్ వైఫ్ అయినా హస్బెండ్ అయినా సరే కొద్దిగా విభేదాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాంటి విభేదాలు ఎవరో ఒకరు తగ్గినట్లయితే అవి సమసిపోతాయి. స్థిర చరాస్తులకు సంబంధించి వ్యవహారాల్లో ఏదైనా చేసినట్లయితే వ్యవహారాలు భూములకు సంబంధించి కావచ్చు, ఇతర ఏదైనా సరే ఒక వెహికల్ అమ్మినా సరే కాస్త జాగ్రత్తగా చూసుకొని అమ్ముకోండి. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా ఫలించేటువంటి సూచనలు ఉన్నాయి. కోర్టు వివాదాలు ఉన్నవారు మాత్రం ప్రస్తుతం వాయిదా అడిగితే బెటర్. ఇక బ్యాంకు రుణాల కోసం ప్రయత్నం చేసేవారికైతే రుణాలు మంజూరు సూచనలు ఉన్నాయి. విదేశీ వ్యవహారాలు అంటే ఏదైనా విదేశాలకు సంబంధించినటువంటి మీరు వెళ్ళాలనుకున్నా, అక్కడ ఏదైనా వ్యాపారం చేయాలనుకున్నా అంతా సానుకూలంగా ఉంది. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు కాస్త మెరుగుపడతాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. రాజకీయ నాయకులకైతే మీ ప్రత్యర్థి వర్గంతో మీకు పోరు ఉంటే ఆ పోరులో మీదే పైచేయిగా ఉంటారు. అలాగే ఉద్యోగస్తులకు కూడా అదనపు బాధ్యతలు మోయాల్సి వస్తుంది. ప్రమోషన్లకు అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే నిదానంగా వ్యవహరించడం, అధికారులతో మీరు ప్రమోషన్ల కోసం కాస్త కలిపితే బాగుంటుంది. వ్యాపారస్తులకు కూడా బాగుంది. ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త ప్రయత్నాలు వెతకటం, మీరు అంటే వ్యాపారాన్ని డెవలప్ చేసుకుంటారు. చాలా వరకు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తారు. అలాగే పెద్ద మొత్తంలో ఏదైనా పెట్టుబడులు పెట్టాలనేటువంటి ఆలోచనలు కూడా కలుగుతాయి. ఇలాంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు పెద్ద మొత్తాల్లో పెట్టుబడులు పెట్టినట్లయితే ఇబ్బంది పడతారు. అలాగే జాయింట్ బిజినెస్ చేసేవారి మధ్య చిన్నపాటి మనస్పర్ధలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కళారంగంలో సినీ, టీవీ కళాకారులకు, ఇతర కళాకారులకు కాస్త గుర్తింపు కలిగినటువంటి పాత్రలు కావచ్చు, ఇతరత్ర అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. షేర్ మార్కెట్ అయితే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కే బాగుంది. చిరు వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. అంతకు మించి పెద్దగా భయపడాల్సింది లేదు. వేళకు ఆహారం తీసుకుంటే సరిపోతుంది. విద్యార్థుల్లో కాస్త కాంపిటేటివ్ తత్వం పెరగాలి, చదువు మీద కాన్సన్ట్రేట్ చేయాలి, ధ్యానం చేయాలి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ప్రేమికులకు కూడా సానుకూలంగా ఉంది. ఇక ఈ రాశి వారికి ఏ తేదీలో అనుకూలంగా ఉన్నాయంటే 4, 7, 14, 1, 2, 11 నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మరి మకర రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారు కుజగ్రహానికి కుజగాయత్రి మంత్రం చదువుకుంటే సరిపోతుంది. ఓం లోహితాంగాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నో కుజ ప్రచోదయాత్. ఈ మంత్రం 18 సార్లు ఉదయం సాయంత్రం పఠించండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళటం చేస్తే ఇంకా బాగుంటుంది. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.